ఈ ఆశీర్వాదము అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని పరిశుద్ధ గ్రంథంలో అసలు మానవునికి మొట్టమొదటి ఇచ్చింది ఏంటి? ఆశీర్వాదమే. చూడండి, ఆదికాండము మొదటి అధ్యాయము 27, 28 వచనాలు ఒకసారి చూద్దామా? ఆశీర్వదించెను, ఆశీర్వదించెను. ఆశీర్వాదము ఎలాగ ఆశీర్వదించినాడు? మరి ఆశీర్వదించిన దేవుడు, ఆదిలోనే ఆశీర్వదించిన దేవుడు చిన్న తప్పు చేయగానే, చిన్న పొరపాటు చేయగానే మరి ఆశీర్వాదం ఎక్కడ పోయింది? పనిష్మెంట్లు ఇచ్చేశాడు కదా. చివరికి తోటలో నుంచి బయటికి పంపివేశాడు. మరి మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, మాట తప్పని వాడు, ఇచ్చిన ఆశీర్వాదాన్ని మానవుడు పోగొట్టుకుంటే మరలా తిరిగి ఎలా తీసుకుని వచ్చాడు? కొన్ని మనం పొందలేకపోతాం, మనం పొందలేని వారుగా ఉంటాం. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన అప్పగింపబడిన రాత్రి వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకొని ఏమిచ్చినాడమ్మా? ఆశీర్వదించినాడు. ఈ మర్మం చాలాసార్లు మర్చిపోతాం మనం. బల్లనగానే పరిశీలించుకోవటం, పరీక్షించుకోవటం, పాల్గొనటం, ప్రభు శరీరం తినడం, త్రాగటం అయిపోయింది అనుకుంటాం. But what is the hidden blessing? ఇప్పుడు ఆశీర్వాదము తీసుకోవడము, ఆశీర్వాదము పొందడము, ఆశీర్వాదము అనుభవించటము చూస్తాం మనం అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల జీవితాల్లో చూస్తే. ఇక్కడ ఆశీర్వాదాన్ని భుజించమన్నాడు. ఆశీర్వాదాన్ని భుజించమన్నాడు అంటే ఆకళింపు చేసుకోవటం, జీవితం మొత్తం దాన్ని అనుభవించటం, అనుభవించుకోవటం. ఇక్కడ రెండు విషయాలు జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆశీర్వాదాన్ని అసలు పొందకుండా వెళ్ళిపోవటం ఒకటి, పొందిన ఆశీర్వాదాన్ని పోగొట్టుకోవటం ఒకటి. చదవండి మరొకసారి మత్తయి సువార్త 26వ అధ్యాయము 26వ వచనం. విరిచి తన శిష్యులకిచ్చి, మీరు దీన్ని తీసుకొని తిను, ఇది నా శరీరమని చెప్పాడు. ఆయన శరీరము తీసుకోవడం మొట్టమొదట అది గొప్ప ఆశీర్వాదమైనది. ఈ ఆ దినాన ఆ బల్లలో పాల్గొన్న 11 మంది శిష్యులు కూడా హతసాక్షులే. ఏం ఆశీర్వాదం అది? ఏం ఆశీర్వాదం? ఆశీర్వాదం అంటే మనం ఏమనుకుంటాం? ఆశీర్వాదం అంటే ఇంకా కొంచెం ధనం అనుకుంటాం. ఆశీర్వాదం అంటే ఒకవేళ కొంచెం పెద్ద వయసు వాళ్ళు అంటే ఆయుష్ కావాలనుకుంటాం. ఇంకా ఆశీర్వాదం అంటే సుఖకరమైన జీవితం అనుకుంటాం, భోగభాగ్యాలు అనుకుంటాం. వారు అలాంటి ఆశీర్వాదం ఎవరు అనుభవించరు, ఎవరు అనుభవించరు.
ఈ మాటని కొరింథీ పత్రికలో పౌలు గారు రాస్తూ ఆయన ఏమని రాశారు చదువుదామా? కొరింథీ మొదటి పత్రిక 11వ అధ్యాయము 23వ వచనం నుంచి చూద్దాం.
నేను మీకు అప్పగించిన దానిని
నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొందితిని.
ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి
ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని, మత్తయి సువార్తలు ఏముంది?
ఒక రొట్టెను ఎత్తుకొని
రొట్టెను పట్టుకొని ఉంది. మరి పౌలు గారికి దర్శనం చూపించినప్పుడు ఆ రొట్టెను ఎత్తుకొని అని ఉంది. ఎత్తబడుట మొట్టమొదటి ఇచ్చినప్పటికీ తర్వాత చూపించినప్పటికీ వ్యత్యాసం ఏమంటే, ఆయన ఎత్తబడబోతూ ఉన్నాడు, సిలువలో వ్రేలాడబోతూ ఉన్నాడు, ఆరోహణమై వెళ్ళిపోబోతూ ఉన్నాడు. ఇవన్నిటిని దాచిపెట్టాడు దాంట్లో. ఏమి సంబంధమైన ఆశీర్వాదం అంటే దీన్ని ఏమన్నారంటే పరసంబంధమైన ఆశీర్వాదం, భూ సంబంధమైన ఆశీర్వాదం కాదండి. మీరు ఒకవేళ కొన్ని చోట్ల, కొన్ని ప్రాంతాల్లో, కొన్ని సహవాసాలు వాళ్ళు మనుషుల్ని ఆకర్షించడానికి ఏమంటున్నారంటే, ఇది తీసుకుంటే మీ అప్పులు తీరిపోతాయి, ఇది తీసుకుంటే మీరు ధనవంతులు అయిపోతారు, ఇది తీసుకుంటే మీరు భాగ్యవంతులు. కాదండి, కాదండి. ఈ బల్లలో పాల్గొన్న 11 మంది అందరూ హతసాక్షులే. తర్వాత మాటను చూద్దామా ఒకసారి? మత్తయి సువార్త 26:27లోకి వద్దాం.
మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు.
పాప క్షమాపణ నిమిత్తము నువ్వెంత క్షమాపణ అడిగినా, ఎంత పశ్చాత్తాపడ్డా, పాప క్షమాపణ దాగి ఉన్నది ఎక్కడంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ రక్తము. ఆ రక్తముతో కడగకుండా, ఆ రక్తంలో నువ్వు శుద్ధి చేసుకోకుండా, నేను తప్పు ఒప్పుకున్నాను, పశ్చాత్తాపడ్డాను, దుఃఖపడ్డాను, ఏడ్చినాను, క్షమాపణ అడిగినానంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము పాప క్రయధనముగా చెల్లించబడింది, అనేకుల కొరకు చిందించబడుతున్నది పాప క్షమాపణ నిమిత్తం. ఈ రక్తము మిస్ అయినా, ఈ బల్ల, ఈ రొట్టె మిస్ అయినా రెండు విషయాలు మిస్ అవుతున్నాం. ఒకటి, పరసంబంధమైన ఆశీర్వాదాలు మిస్ అవుతున్నాము. రెండవది, నిజమైన సంపూర్ణమైన పాప క్షమాపణను పొందలేని వారిగా ఉంటాం. పోతే మరొక మారు ఇక్కడ ఒక చిన్న డిఫరెన్స్ చూద్దాం. చూడండి, మత్తయి సువార్త 26:27లో ఏమన్నారు ఆయన? గిన్నె పట్టుకొని అని ఉంది. అక్కడ మరి కొరింథీ పత్రికలు ఏముందో చూడండి.
ఆ ప్రకారమే భోజనమైన
ఇక్కడ ఏమనుంది? పాత్ర అని ఉంది. అక్కడ గిన్నె అని ఉంది, ఇక్కడ పాత్ర అని ఉంది. ఏంటి గిన్నె ఏంటి, పాత్ర ఏంటి? కొన్ని విషయాలను మనం చదువుతున్నప్పుడు why it is differently written by the Holy Spirit అనేది మనం ధ్యానం చేయాలి. ఈ గిన్నెకు బదులుగా పాత్ర అని ఎప్పుడైతే రాస్తూ వచ్చాడో, ఎందుకన్నాడంటే కొరింథీ రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 16వ వచనం చదవండి. దానికి ఒక పేరు పెట్టుకోవాలని గిన్నె అనకుండా అతను ఏమంటాడంటే ఆశీర్వచనపు పాత్ర. కానీ కింద గిన్నె అని మరలా రాసి ఉంటుంది చూడండి. అక్కడ 3 నెంబర్ వేసి కింద గిన్నె. ఆ గిన్నె అనేది ఆశీర్వచనము అనే పదానికి మ్యాచ్ అవ్వలేదో ఏమో తెలియదు నాకు. కానీ మరి వారు హెబ్రీ గ్రీకు భాషల్లో ఎలా రాశారో, ఎలా తర్జుమా చేశారో, ఈ పాత్ర ఏం పాత్ర? ఆశీర్వచనపు పాత్ర. ఇప్పుడు మనం గమనించాలి. మొట్టమొదట ఏమన్నాము? విరిచిన రొట్టె ఆశీర్వాదమే అన్నాము. ఇప్పుడు పాత్ర కూడా ఆశీర్వాదం. పాత్ర కూడా కనుక బల్ల మీద ఏముంచబడిందంటే భౌతికంగా రొట్టె ఉంచబడింది, వస్తు రూపంలో కనబడుతుంది, ఒక ద్రాక్షరసపు పాత్ర ఉంచబడింది. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, బల్ల మీద ఆశీర్వాదం ఉంచబడింది. ఆశీర్వాదాలు ఉంచాము బల్ల మీద. వెళ్ళేటప్పుడు ఎవరెవరు తీసుకుంటారో తీసుకోండి అంటే ఎవరెవరు తీసుకుంటారు చెప్పండి? కొంతమంది 2 తీసుకుంటారు, 3 తీసుకుంటారు. ఆశీర్వాదం కావాలి, బల్లకు దూరంగా ఉండాలి. ఎట్లా? ఎందుకు? లాభం లేదు. మరి క్రైస్తవ జీవితంలో కొన్ని మర్మాలు తెలుసుకోకపోతే, the preciousness, the value మనం తెలుసుకోలేకపోతే దానిలో మనం సంపూర్ణంగా అనుభవించలేము, సంపూర్ణంగా పొందలేము. ప్రియులారా, జ్ఞాపకం పెట్టుకోవాలి. ఏమంటాడు? ఇక్కడికి వద్దాం. కొరింథీ పత్రిక 11వ అధ్యాయం, మొదటి పత్రిక 11వ అధ్యాయం పొలమా 24వ వచనం చూడమ్మా.
దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం
నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకోవాలి. మీరు నన్ను మీరు ఎన్నిసార్లు జ్ఞాపకం చేసుకుంటున్నారు? మీరు పడుకునేటప్పుడు జ్ఞాపకం చేస్తారు, ఉదయాన్నే జ్ఞాపకం చేస్తారు, అన్న ఎటన్నా వెళ్తుంటే జ్ఞాపకం. మరి నీకు జ్ఞాపకం ఎట్ట జ్ఞాపకం చేసుకున్నావు? సిద్ధాంతపరంగా లేదు నీకు జ్ఞాపకం చేసుకోవటం, ఖాళీ జ్ఞాపకం చేసుకుంటున్నాం అంతే. ఒట్టిగా జ్ఞాపకం చేసుకుని యేసుప్రభు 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 అంటున్నావు అంతవరకే. ఆయన ఎప్పుడు జ్ఞాపకం చేసుకోమన్నాడు? ఈ రొట్టెను తిని నన్ను జ్ఞాపకం చేసుకోవాలి అన్నాడు. కావాలా? యెషయా గ్రంథం 49 అధ్యాయం 15వ వచనంలో ఆయన మనల్ని ఎట్లా జ్ఞాపకం చేసుకుంటున్నాడో తెలుసా? ఒక తల్లి తన పిల్లను మరుస్తుందేమో కానీ నిన్ను మరవన్నాడు. చూడండి 49:15.
స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను తన గర్భమున పుట్టిన బిడ్డను
ఆ? గర్భమున అనకుండా పుట్టిన బిడ్డ అనకూడదా? నవమాసాలు మోసి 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 పుట్టిన కన్న బిడ్డ. ఒక తల్లికి ఒక బిడ్డను కనడానికి ఎంత భారం ఉంటుందో జ్ఞాపకం చేస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. స్త్రీ తన గర్భమున పుట్టిన
తన గర్భమున బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను.
వారైనా మరుచుదురు కానీ నేను నిన్ను మరువను అంటే ఏంటి? నేను జ్ఞాపకం పెట్టుకుంటాను అని అర్థం. ప్రభువును మనం జ్ఞాపకం పెట్టుకుంటాము, జ్ఞాపకం చేసుకుంటాము. ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటాం తెలుసా? అసలు నిజంగా మర్చిపోయామనుకోండి, ఏదో ఒకటి కాలు జారి పడటము, లేకపోతే ఎవడో ఒకడు ఆ బజార్లో వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్ లాగా గుద్దేసి తప్పించుకొని వెళ్ళిపోతే, అన్న బండి దెబ్బలు తగిలినాయి కానీ నాకేం కాలే ప్రభు నన్ను, అప్పుడు ప్రభు నన్ను కాపాడినాడు. ఆయన ఏమంటున్నాడంటే, ఒక తల్లి తన బిడ్డను మరిచినా మరవచ్చేమో కానీ నేను అసలు మర్చిపోను, నువ్వు నాకు ఎప్పుడు జ్ఞాపకమే. మరి నన్ను జ్ఞాపకం పెట్టుకోమన్న మాట వదిలేసి నేను మాత్రమే జ్ఞాపకం ఉంచుకుంటా అంటే ఎట్లా? నన్ను జ్ఞాపకం చేసుకోమా, నేను రొట్టె ఇచ్చాను, మరి నేనేమో జ్ఞాపకం చేసుకుంటున్నాను, నువ్వు నా జ్ఞాపకాన్ని మర్చిపోతావు. కనుక ఈ యొక్క బల్లలో మొదటి పరసంబంధమైన ఆశీర్వాదం ఏంటంటే, మన ప్రభువును మనం ఎప్పుడూ జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఏంటది? ఎప్పుడూ జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఖాళీ సమయంలో గుర్తొస్తారు, పనిలో గుర్తొస్తారు, ఆపదలో గుర్తొస్తారు, సంతోషంలో గుర్తొస్తారు, ఎప్పుడు గుర్తొస్తూనే ఉంటారు. అది మొదటి ఆశీర్వాదం. 26వ వచనం చూద్దామా? కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 11వ అధ్యాయం 26వ వచనం.
మీరు ఈ రొట్టెను తిని, మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రలో త్రాగునప్పుడల్లా ప్రభువు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు.
ప్రచురించేవారిగా ఉంటామట. ప్రచురించుట అనగా ప్రకటించుట, సువార్త చెప్పడానికి ఉంటాం. నేను సువార్త కూడికి వెళ్ళి వస్తానంటే అటెండెన్స్ కోసం కాదు. ఎవరైతే ఈ రొట్టెలో పాల్గొంటారో, బలలో పాల్గొంటారో, ఆయన ప్రభు యొక్క రొట్టె రక్తమాంసాలలో పాలిభాగస్తులు అవుతారో, వారు చెప్పే పరిచర్య, వారు చేసే పరిచర్య వేరు. ఆయన జననాన్ని ప్రచురించాలి, ఆయన మరణాన్ని ప్రచురించాలి. ఆ గొల్లలు ఆయనను ప్రచురిస్తూ స్తోత్రం చేస్తూ వెళ్ళారు. ఎప్పుడు ఆయనను ఎప్పుడు ప్రచురించాల్సిందే. ఎక్కడికి వెళ్ళినా ప్రభువును ప్రచురించేవారిగా, ప్రభును జ్ఞాపకం పెట్టుకునేవారిగా. అపొస్తలుల కార్యము 26వ అధ్యాయము 19వ వచనం చూద్దామా? ఏమంటాడు పౌలు గారు? ఎక్కడికి వెళ్ళి చెప్తున్నాడు?
కాబట్టి
ఆకాశం నుండి కలిగిన
అగ్రిప్ప రాజా, ఆకాశము నుండి కలిగిన దర్శనమునకు నేను అవిధేయుడిని కానయ్యా.
ఆకాశం అవిధేయుడను
నువ్వు రాజుగా ఎవరైనా అసలు రాజుల ముందు నిలబెడతాను, అక్కడ కూడా నన్ను గురించి చెప్పాలన్న. ఎక్కడికి వెళ్ళినా చెప్పగలుగుతాం. ఎప్పుడంటే ప్రభు బలలో సంపూర్ణ నిశ్చయత కలిగి, అవగాహన కలిగి, సమర్పణతో బలలో పాల్గొంటే ఆ మాట చెప్పకుండా ఉండలేము, అంతే. ప్రభు ఉన్నాడండి మా పక్షంగా, దేవుడు ఉన్నాడు మాతో. ఆ ధైర్యం వేరు, ఆ ధైర్యం వేరు. మొట్టమొదటి ఆశీర్వాదము ఆయనని జ్ఞాపకం చేసుకోవాలి. రెండవ ఆశీర్వాదము ఆయనని ప్రచురించటం, ప్రచురించటం. ఈ భూ సంబంధమైన ఆశీర్వాదాలు కావు, ఏవి రావు గుర్తుపెట్టుకోండి, ఏవి రావు. రెండవది ప్రచురించటం. మూడవ ఆశీర్వాదం చూద్దాము. లూకా సువార్త 22వ అధ్యాయం 20వ వచనం.
ఆ ప్రకారమే భోజనమైన తరువాత ఆయన గిన్నెయు పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తము వలనైన క్రొత్త నిబంధన.
ఒక నిబంధన. ఏంటది? ఒక నిబంధన చేస్తాం మనం బల్ల ద్వారా. ఏంటంటే ప్రభుతో ఒక నిబంధన చేసుకుంటాం. ఆయన నుండి ఎప్పుడు విడిచిపెట్టనని, ఆయన నుంచి ఎప్పుడు దూరం అయిపోనని ఒక నిబంధన. నిబంధన అంటే ఏంటంటే ప్రమాణము. నిబంధన అంటే ప్రమాణం. బల్ల తీసుకుంటే చాలా జాగ్రత్తగా, కఠినంగా ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా తొణికిసలాడటానికి వీల్లేదు. మత్తయి సువార్త 26 అధ్యాయం మనం ఇందాక చూసాము. 28వ వచనంలో కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం.
ఇది నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము.
నిబంధన ఏమి నిబంధన ఇక్కడ? పాప క్షమాపణ. నువ్వెన్నిసార్లు లార్డ్ I'm very sorry అంటే చాలు, క్షమించడానికి ఆయన ఒక ప్రమాణం చేస్తూ ఉన్నాడు. ఒక నిబంధన, ఒక కట్టుబడి ఉంటున్నాడు ఆయన మట్టుకు ఆయన. మరి మనం ఎట్లుంటున్నాము? అడిగిన ప్రతిసారి ఎన్నిసార్లు ఇశ్రాయేలీల విషయంలో ఆయన మనస్సు మార్చుకున్నాను అంటాడు. చేయాలనుకున్న కీడు చేయకుండా ఆగిపోయానంటాడు. ప్రియులారా, మన జీవితంలో ప్రభు ఒక నిబంధన చేస్తూ ఉన్నాడు. ఎన్నిసార్లు అడుగుంటాం అమ్మా సంవత్సరంలో క్షమాపణ? ఎన్నిసార్లు అడుగుంటాం? ఎన్నిసార్లు అడిగినామో అన్నిసార్లు మరలా మర్చిపోయి ఉంటాం. ఎన్నిసార్లు ఇంకోసారి చేయను అనుకుంటామో మళ్ళీ ఒకసారి తప్పకుండా చేసే ఉంటాం. ఆయన ఏమి నిబంధన చేశాడంటే, నువ్వు ఎన్నిసార్లు అడుగుతావు అనట్లా.
శిష్యులు అడిగారు ఒకసారి, అయ్యా ఎన్నిసార్లు క్షమించాలా అని అడిగారు. ఇప్పుడు ఒక 70 సార్లు చేస్తే చాలా అన్నాడు. 70 ఏళ్ళు చేయమన్నాడు. ఇది నా రక్తము వలననైనా క్రొత్త నిబంధన అంటాడు మరొకసారి. కొత్తగా చేస్తున్న నిబంధన, పాత నిబంధన లాంటిది కాదు. కనుక పాప క్షమాపణ విషయమైన ఒక నిబంధనలో మనము కట్టుబడి ఉంటాం, ఒక ప్రమాణంలో కట్టుబడి ఉంటాం, జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇంకొక ఆశీర్వాదం ఉన్నది, మరొక ఆశీర్వాదం ఉన్నది. ఆశ్చర్యకరమైన సంగతి ఏమంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 17వ వచనంలో ఏమంటారంటే, ఒకటే అంటాడు.
మనమందరము
మనమందరము ఒకటే అంటాడు. చదవండి.
మనమందరము ఆ ఒకటే రొట్టెలో
ఒకటే రొట్టెలో పాలు పుచ్చుకొనుచున్నాము, రొట్టె ఒకటే కనుక.
పాలు పుచ్చుకొనుచున్నాము. రొట్టె ఒకటే గనుక అనేకులమైన మనము ఒక్క శరీరమై ఉన్నాము.
ఈ మర్మం ఎరిగిన ఏ సంఘము రెండు ముక్కలు అవ్వదు తెలుసా మీకు? ఈ మర్మం ఎరిగిన వాడెవడు మధ్యలో నుంచి బయటికి పోడు. అందరము ఒకటే అంటుంటే ఒకటిలో నుంచి ఏం తీసేస్తారు? ఒకటిలో నుంచి ఏం తీస్తారు చెప్పండి మీరు? రెండులో నుంచి ఒకటి తీసేయచ్చు, మూడులో నుంచి ఒకటి తీసేయచ్చు, రెండు తీసేయచ్చు. ఒకటిలో నుంచి ఏదైనా తీసేయండి చూద్దాం, ఏమీ తీసేయలేరు. ఏమన్నది బల్లలో అంటే ఐక్యత ఉన్నది, ఏకత్వం ఉన్నది. ఎంత చక్కగా అంటారు పౌలు గారు, ఎంత చక్కని మాట రాస్తారు. మనమందరము ఆ ఒకటే రొట్టెలో పాలు పుచ్చుకొనుచున్నాము, రొట్టె ఒకటే కనుక అనేకులమైన మనము
ఆ ఒకటే రొట్టెలో రొట్టె ఒక్కటే గనుక అనేకులమైన ఒక్క శరీరమై ఉన్నాము.
ఒక్క శరీరము. ఎవరి శరీరం అది? క్రీస్తు శరీరము, అనగా సంఘము. ఇక్కడ ఎవరు వేరువేరు కాదు, ఎవరు డిఫరెంట్గా కాదు. No groups, no divisions. అది టేబుల్ తీసుకునేవాడు లక్షణమే కాదు, టేబుల్ తీసుకునే దానిలో మర్మం ఎరిగినవాడు కాదు. ఇదే కొరింథీ పత్రిక, ఇదే మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 3వ వచనం చూద్దామా.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి.
ఆత్మ సంబంధమైన ఒకే ఆహారము భుజించిరి,
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి.
ఒకే పానము పానము చేసిరి.
ఏలయనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండ
ఏలయనగా ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగి.
త్రాగిరి.
చూసారా, ఆత్మ సంబంధముగా వారిని ఏకముగా ఉంచడం అనేది ఇప్పటిది కాదు, ఇది ఇప్పటిది కాదు ఈ అనుభవం. మనం నూతన నిబంధన కాలంలో చూస్తున్నాము. ఆనాడే ఇశ్రాయేలీలు ఒకే పానీయం తీసుకున్నారు, ఒకే ఆహారం భుజించినారు, ఒకే ఆహారం భుజించినారు.
చదవండి, ఇంకొంచెం ముందు చదవండి.
ఆ బండ క్రీస్తే.
ఆ బండ క్రీస్తే, ఆ బండ క్రీస్తే. ఒకే బండలోది వారు త్రాగినారు, ఒకే మార్గంలో పయనించినారు, ఒకటే దాంట్లో ఒకటే భావన, ఒకటే తాత్పర్యం, ఒకటే ఉద్దేశం లేకుండా ఎవరెవరికి ఆ తలంపులో తేడా వస్తూ వాళ్ళు అక్కడ సంహరించబడతానే ఉన్నారు. అట్లా పక్క పోయిన వాళ్ళు అవుట్ అవుట్. చివరికి ఎవరిని కావాలో ఎవరిని తేవాలో వాళ్ళనే తెచ్చాడు. ప్రభు రాకడ సమీపంగా ఉంది. ఒక దినం గడిచిందంటే, ఒక సంవత్సరం గడిచిందంటే ప్రభు రాకడికి సమీపంగా వెళ్తున్నామని జ్ఞాపకం పెట్టుకోవాలి. మలాకీ నుంచి మత్తయి సువార్త వరకు 400 సంవత్సరాలు ఇంకేం వస్తారు, దేవుడు రాడు, ప్రవచనాలు లేవు, స్వరం వినపట్టలేదు, అసలు ఏం ఉండదు అనుకున్నారు. దేవుని స్వరం వినబడుట అరుదైన కాలంలో సమూయేలుతో మాట్లాడాడు. ఏలీ గారికి అర్థం కాలేదు ప్రవక్తకి. ఏం చెప్పాడో నాకు చెప్పయ్యా అన్నాడు. హఠాత్తుగా వస్తాడని రాయబడి. చాలా కాలం నుంచి వింటున్నాము, ఇది ఇంతేలే అనుకోవద్దు. అందుకే ఆయన పౌలు గారు హెచ్చరిక కూడా చేసినాడు, కొందరు అనుకురుచున్నట్టుగా ఆలస్యం చేయువాడు కాదు అని. ఒకటే, మనమందరం ఒకటే అనే మనస్సు, ఒకే తాత్పర్యం ఎప్పుడు వస్తుందో బల్ల తీసుకున్నప్పుడు అందులో మనం స్థిరపరచబడతాం. ఈ బల్లలో ఎంతమంది పాల్గొన్నారంటే 12 మంది అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. కాదు, 11 మంది. ఈ ఆశీర్వాదపు రొట్టె వరకు అతను ఉండలేదు అంటే, వెళ్ళిపోయినాడంటే అర్థం ఏంటంటే ఒకటిగా వారిలో లేడు, అతని జీవిత అంతం మనం ఎరుగుదాం. భూసంబంధమైన ఆశీర్వాదాలతో తృప్తి పడుతున్నామా? పరసంబంధమైన ఆశీర్వాదాలు ఆశిస్తున్నామా? యోహాను సువార్త 6వ అధ్యాయము 56వ వచనంలో ఒక తీర్మానం చేసుకోవాలి మనం.
నా శరీరము తిని
ఒక తీర్మానం కలిగి ఈ వచనాన్ని చదువుకోవాలి. 6వ అధ్యాయము 56వ వచనం. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు వాడు నాయందును నేను వానియందును నిలిచియుందుము.
నా రక్తము త్రాగువాడు నేను వాని నిలిచియుందును.
కావాలా నీకు ప్రభుత్వ సహవాసం? జస్ట్ షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోతావా? ప్రభు నీలో ఉండాలా? ప్రభుని కలిసి వెళ్ళిపోతావా? ప్రభు నీతో ఉండాలా? నువ్వు ప్రభులో ఉండాలా? అందుకే అక్కడ ఏమంటాడు, ఏమన్నారు? నిలిచియుందుము, నిలిచియుందుము.